Hi friends, welcome to my channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను ఇవాళ చిన్న సైజు బ్లౌజుని కట్ చేసి చూపిస్తున్నాను. 28 సైజ్ బ్లౌజ్ అండి. ఈ విధంగా లైన్ ఒకటి మార్క్ చేసుకోండి కుట్టు కోసం. నేను ఆది బ్లౌజ్తో మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. నడుము లూజ్ మార్క్ చేసుకోండి. వెనకాల ప్లేట్ కోసం 2 ఇంచులు నడుము కుట్ల కోసం మార్కింగ్ చేసుకోండి. చంక భాగం దగ్గర మార్క్ చేసుకోండి. వెనకాల నెక్ డీప్ మార్క్ చేసుకోండి. తర్వాత బ్లౌజ్ లెంత్ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం వెనకాల గల్ల వెడల్పు మార్కింగ్ చేసుకోవాలి. కొంచెం వెడల్పు కావాలనుకుంటే 3 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. షోల్డర్ ఆది బ్లౌజ్తో మార్కింగ్ చేసుకోండి, లేకపోతే 3 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. షోల్డర్ దగ్గర 1 ఇంచు మార్కింగ్ చేసుకోండి. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, 1 ఇంచు మార్క్ చేసుకోవాలి. మీడియం సైజ్ బ్లౌజ్ అయితే 1.5కి మార్కింగ్ చేసుకోండి. వెనకాల ప్లేట్ కోసం మార్క్ చేసుకోండి. నెక్స్ట్ హ్యాండ్ కట్ చేసుకుందాం. మనకి క్లాత్ క్రాస్గా ఉంటే ఒక లైన్ స్ట్రైట్గా డ్రా చేసుకొని క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ చేసుకోండి కుట్టు కోసం.
హ్యాండ్ లెంత్ మార్కింగ్ చేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. తర్వాత చంక భాగం దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇది హ్యాండ్ లెంత్. తర్వాత చంక భాగం దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ వచ్చేసి 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఒక 1 ఇంచుకి మార్క్ చేసుకోండి. ఈ విధంగా స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోండి. హ్యాండ్ను కట్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. మనకు మార్కింగ్ చేసుకున్న వారికి ఈ విధంగా కచ్చికలు పెట్టుకోండి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మన లోతు సంఖ తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచు మార్క్ చేసుకొని లోతు సంఖ తీసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా లైన్గా డ్రా చేసుకోండి. ఒక హాఫ్ ఇంచు లోపలికి లైన్ డ్రా చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. మనం లోతు సంఖ తీసుకున్న సైడు మార్క్ చేసుకోండి గుర్తుండడం కోసం. లేదంటే మార్క్ చేసుకోకపోతే హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఒకటే సైడ్ వస్తుంది. నేను క్రాస్ కటింగ్ చేస్తున్నాను ఫ్రంట్ పార్ట్. ఈ విధంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత చుట్టూరా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ముందు గల్లని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా పట్టుకొని గల్ల కొలుచుకోవాలి. ఎప్పుడైనా లాగి పట్టకండి గల్ల అనేది. ఈ విధంగా సెట్ చేసుకొని మార్కింగ్ చేసుకోండి. నాలుగో హుక్స్ వరకు మార్క్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని దాంట్లో మనం రౌండ్ గల్ల కావాలంటే రౌండ్ గల్ల, మీ ఇష్టమైన గల్లని సెట్ చేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి.
తర్వాత వెనుక భాగాన్ని తీసేసి మనం రౌండ్ గల్లని మార్కింగ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైన గల్ల మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. మనకు ముందు భాగం సెట్ అయితే బ్లౌజ్ కుట్టడం వచ్చేస్తుందండి. ముందు భాగం సెట్ కావడానికి టైం పడుతుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఈ విధంగా నెమ్మదిగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం డాట్స్ మార్కింగ్ చేసుకుందాం. మీరు 3 డాట్లు వేసుకోవాలనుకుంటే 3 డాట్లు వేసుకోండి, 4 వేసుకోవాలనుకుంటే 4 వేసుకోండి. నాలుగవది మీ చాయిస్ అండి. ఈ విధంగా కుట్టు కోసం మార్కింగ్ చేసుకోండి. షేప్ బెల్ట్కి 3 ఇంచులకి మార్క్ చేసుకోండి. ఇటు కూడా 3 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ 4 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఈ 4 ఇంచుల తర్వాత 2.25 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఈ 4 ఇంచులు 2.25 ఇంచు మార్క్ చేసుకున్న సైడు ఉక్సు పట్టి కానీ ఉక్సు పట్టి కానీ కాజా పట్టి కానీ రావాలి. షేప్ బెల్ట్లు అనేవి మనం 2 కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు బ్లౌజ్ అనేది ఫిట్గా మంచిగా ఉంటుంది. దీనిలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో ఉంటుందండి. కొంచెం లెంతీగా ఉంటుంది వీడియో, ఓపికతో చూడండి. నేను క్లారిటీగా చెప్తాను, ఎవరు మీకు ఈ విధంగా చెప్పి ఉండరు. నా వీడియో కటింగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పుడు నేను శారీ బ్లౌజ్ మీద లైనింగ్ వేసి కట్ చేస్తున్నాను. మనకు శారీ బ్లౌజ్ క్లాత్ అనేది సరిపోదండి, జాయింట్ వేసుకోవాలి. స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను నేను. ఇప్పుడు వెనుక భాగాన్ని వేసి కట్ చేసుకోండి. అదేవిధంగా ముందు భాగాన్ని షేప్ బెల్టులు వేసి మనం కట్ చేసుకోవాలి.
లైనింగ్ బ్లౌజ్ అనేది కట్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. దీని కంటిన్యూ వీడియో మనకి స్టిచ్చింగ్ వీడియో దీనిలోనే యాడ్ అవుతుంది, చూడండి.